అన్నా, అందరికీ నమస్తే. ఒక చిన్న పాట. ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజలతోనే పాలనని రాసుకున్న రాజ్యాంగపు నీతికి ఆపాతరేసి, ఓట్ల రాజకీయంలో ప్రజలను పావులుగా చేసి, ఎంగిలి మెతుకులను విసిరి అందాలన నెక్కుతుంటే, ఇదేనా, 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 ఇదేనా ప్రజాస్వామ్యము? ప్రజలే మన నేతలన్న మాటకిదా అర్థము? మోసపు వాగ్దానాలతో పూటకొక్క రంగు మార్చి, మేక వన్నె పులులై నయవంచన చేస్తుంటే, కులమత ప్రాంతం అంటూ ప్రజలను విడదీసుకుంటూ, నీతి న్యాయము ధర్మం నోట్ల చుట్టు తిప్పుతుంటే, ఇదేనా, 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 ఇదేనా ప్రజాస్వామ్యము? ప్రజలే మన నేతలన్న మాటకిదా అర్థము? ఇదేనా, ఇదేనా, ఇదేనా ప్రజాస్వామ్యము?